ఉన్నాయండి అందులో.
ఆకు ఇచ్చానండి ఈ లెక్క ప్రకారం. సర్వశక్తి గల మా దేవ, కృపగల మా తండ్రి, మహోన్నతుడ, మహాగణుడ, నిత్యనివాసి, నీ బలమైన నామాన్ని బట్టి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభా. ఇదిగో తండ్రి, ఈ దినమున తండ్రి కొత్త సంవత్సరం అనేది దయా కిరీటం అనుగ్రహించిన జాయ్ గ్రేస్ గారు బట్టి మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. నా దేవా, నా ప్రభా, ఇదిగో తండ్రి ఆమెకి ఇచ్చిన ఈ ధన్యతను బట్టి ఇదిగో ప్రభా, తిండి లేని వారి కోసం తండ్రి ఆహారం సిద్ధపరిచి ఉన్నారు ప్రభా. వారు ఈ చేస్తున్న ఈ కార్యక్రమం బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము. ఈ ఇలాంటి కార్యక్రమం మరెన్నో జరుపుకోవాలని, ఇలాంటి పుట్టినరోజులు ఆవిడ ఎన్నో మరీ జరుపుకోవాలని నా దేవ నీ కృపా కాపుదలను నిండుగా ఆవిడకి అనుగ్రహించి నీ ఆత్మశక్తితో ప్రభా ఆవిడ నడిపింపజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు అధిపతినామమున ప్రార్థించి పొందుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.
ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం.
వీడియో తీసాను, వీడియో తీసాను.
ఇచ్చే.
బాటిల్ తీసుకోండి ముందు. అంతే అండి. ఆయన ఇస్తున్నాడు, ఆయన నా దగ్గరికి వస్తే అలాగని.
ఎవరికి లేని వాళ్ళకి ఇస్తున్నాం.
అయిపోయినాయా?
చాలా మంది లేని వాళ్ళకి లేదు, వద్దు, అడగద్దు, ఇంకా అడగద్దు అని చెప్తున్నాను.
ఆయన పెరిగిపోయాడు.
ఇప్పుడు.